ఈరోజు పాలమూరు సిరీస్లో డే టూ ఏడుకొచ్చామంటే ఆంజనేయ స్వామి వెలిచిన ఒక మహాక్షేత్రమైన మద్దిమడుగు క్షేత్రానికి వచ్చాం. ఈరోజు పాలమూరు సిరీస్లో డే టూ ఏడుకొచ్చామంటే ఆంజనేయ స్వామి వెలిచిన ఒక మహాక్షేత్రమైన మద్దిమడుగు క్షేత్రానికి వచ్చాం. ఇది ఎడుందంటే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో ముననూరు అని ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం పక్కనే మైసమ్మ ఆలయం ఉంటుంది. ఇక్కడ దర్శించుకున్న తర్వాత చాలా మంది ఏం చేస్తారు, ఇక్కడ కోళ్ళు కానీ యాటలు కానీ బలిస్తారు అమ్మవారికి. అమ్మవారికి బలిచ్చిన తర్వాత ఏం చేస్తారు, తీసుకుని వెళ్ళి ఒక చెట్లు ఉంటాయి మొత్తం గుంపురుగా చింత చెట్లు అని చెప్పేసి అక్కడ కూర్చొని వంట చేసుకొని తింటారు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత ముందు మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకుని అప్పుడు చూద్దాం అదంతా ఏంటి, ఎలా ఎలా ఉంది ఏంటి ఆలయం అనేది. యాక్చువల్ అయితే మేము గుడికి తొందర వచ్చాము, గుడి క్లోజ్ ఉంది. త్రీకి ఓపెన్ అంట, టూ అవుతుంది, టూ ట్వంటీ ఏమో అవుతుంది. మా వాళ్ళు ఎక్కడ టైం పాస్ అవుతలేదు, చిన్న పూరంగా ఆడుతూ క్రికెట్ ఆడుతారు చూడు ఎట్లా ఆడతారు.
ఆడు ఆడు. వావ్.
ఎక్కడ టైం పాస్ అవుతలేదు మా వాళ్ళకి, అని పట్టుకుని క్రికెట్ ఆడతారు.
<laughs>
ఇంకా ఆలయం యొక్క చరిత్రలోకి వెళ్తే పూర్వం ఇక్కడ ఇద్దరు వ్యక్తులు బట్టలు ఉతికేవారంట. వాళ్ళు పిండిన ఆ బట్టలను పక్కనే ఉన్న బండపైన వేసేవారు. అలా వేసిన ప్రతిసారి వాళ్ళు ఏదో ఒక సమస్యతో బాధపడుతుండేవారంట. ఏంటి ఇదని ఒకసారి ఆ రాతిని పరిశీలనగా చూస్తే అందులో స్వామివారి రూపం కనబడిందంట. ఇంకా తమ తప్పు తెలుసుకుని స్వామివారిని క్షమించమని కోరి ఆ విగ్రహాన్ని నిలబెట్టి దీపారాధన చేశారు. ఇంకా వారికి తోచిన దానితో పైన కప్పు వేశారంట. అది సరిగా లేక కూలిపోయినా స్వామివారికి ఏమీ కాలేదంట. ఇంకో కథనం ప్రకారం ఇక్కడ స్వామివారు స్వయంభూ చెట్టు త్వరలో నుంచి ఉద్భవించారు. నైరుతి దిక్కున కొంచెం వంగినట్టు ఉన్న స్వామి విగ్రహాన్ని నిటారుగా నిలబెట్టడానికి ఎంత ప్రయత్నం చేసినా కుదరలేదు. ఇప్పటికీ స్వామివారి విగ్రహం కొంచెం వంగినట్టే ఉంటది. ఇక్కడున్న ఈ ధ్వని సంవత్సరం పొడుగునా మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుందంట. అది స్వామి మహిమ అని చెప్తారు. ఇప్పుడే ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది. గుడి ఒకటి గంటల నుంచి మూడు గంటల వరకు క్లోజ్ అంట. మూడు గంటల తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారంట. మూడు గంటలకు ఓపెన్ చేసి పోయి దర్శనం చేసుకుని వచ్చినాం. ఆంజనేయ స్వామి దర్శనం అయితే అమ్మవారి మైసమ్మ అని అమ్మవారి పక్కనే ఉంటారు. అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడ అమ్మవారి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత యాటలు కానీ కోళ్ళు కానీ ఎవరైనా ఏదైనా కొయ్యాలనుకుంటే ఇక్కడ కోస్తారు. ఇక్కడ కోసుకొని పక్కన చెట్లు ఉండే మొత్తం గుంపుగా చింత చెట్లు ఉంటాయి. ఆ చెట్ల కిందకి వెళ్ళి వండుకొని తింటారు అనమాట. అదంతా కూడా చూద్దాం ఏంది ప్రాసెస్. అమ్మవారిని దర్శించుకొని ఆ చింత చెట్లు కూడా ఎక్కడ ఉన్నాయని చెప్పి చూపిస్తాను. ఇదే మైసమ్మ ఆలయం. ఇక్కడనే యాటనం కోలం కానీ ఇక్కడనే కోస్తారనమాట. కోసి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ చింత చెట్లు అని చెప్పేసి ఉంటే ఆ చెట్ల కింద వండుకొని తింటారు అనమాట. అది కూడా చూద్దాం ఎట్లుంటుంది అని చెప్పేసి. పదండి పోదాం.
చేతి కట్టుకుంటావా అది? కాలు కట్టుకుంటావా?
ఏం కావాలరా మీకు? అరే చిచ్చి బంటి
కాలు కట్టుకున్నాడు కాలుకి.
మాకు ఆ బొమ్మ కావాలి.
ఇచ్చేసేయి. ఇచ్చేసావా?
సిగ్గుందా చిన్న పిల్లని వారా?
ఆ బొమ్మ కావాలి.
ఇది.
సిగ్గు లేకుండా మామూలు జాతర. ఇందాక నేను చింత చెట్లు అన్నా కదా, అదే మైసమ్మ కాడ యాట్లు కానీ కూలం కానీ కోసుకొని వచ్చి వండుకుంటా అని చెప్పేసి ఈడనే అనమాట. ఇవే చింత చెట్లు, మొత్తం చెట్లు ఉంటాయి. చింత చెట్లు మంచి నీడ ఉంటుంది. ఇక్కడనే వండుకొని తింటారు అనమాట. అయ్యో అక్కడ కావాలంటే అక్కడ చూడండి, అక్కడ వాళ్ళు వండుకొని తింటున్నారు. అలా వండుకొని తింటారు అనమాట. ఇవే అనమాట చెట్లు, చాలా పచ్చగా ఉంటుంది. ఏమి అంటే మొత్తం చల్లగా ఉంటుంది అన్నమాట. చెట్ల కింద మంచిగా వండుకొని తింటారు, మంచి ఎంజాయ్ చేయొచ్చు. ఇది గుడికి పోతుంటే స్టార్టింగ్లోనే ఉంటుంది, మళ్ళీ ఇది మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ వండుకుంటారు అనమాట. ఈ వీడియో ఇది మద్దిమాడు ఒక విశేషంగాని ఆలయం గురించి, పాలమూరు డే టూ మద్దిమాడు ఆలయం గురించి ఈ వీడియో ఇంతే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కానీ మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా, ఏమైంది సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ ఉంటా.